నమస్తే అండి, welcome to our channel. మనతో సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుకుంటున్న పేరు rukmini vasanth. అంటే ఎవరు కూడా అందుకోలేని రేంజ్కి వెళ్ళిపోయింది ఈవిడ. 3,00,000 3000 కోట్ల రూపాయల బడ్జెట్ అది ఇది అనేసి చాలా వార్తలు వస్తున్నాయి. అసలు ఎవరి rukmini vasanth, ఏం జరిగింది, ఆమె బడ్జెట్ ఏంటి, క్లియర్ గా చెప్పండి.
అప్పుడెప్పుడో ఇలియానా వచ్చింది, అందరు అన్ని సినిమాల్లో పెట్టుకొని పంపించేశారు. తర్వాత తాప్సీ దొరికింది, అందరు బాగానే వాడుకున్నారు. కాకపోతే ఏంటంటే ఆ పిల్లని సెకండ్ హీరోయిన్ చేశారు. ఆమెకు మళ్ళీ బాలీవుడ్కి వెళ్ళింది. బాలీవుడ్ నెత్తిన పెట్టుకుందా? ఇప్పటికీ తాప్సీ అంటే హీరోల రేంజ్. నెక్స్ట్ మళ్ళీ తర్వాత ఇక పాతోళ్ళు ఎందుకులే, మధ్యలో కొన్ని రోజులు రకుల్ ప్రీత్ సింగ్ అన్ని సినిమాల్లో పెట్టారు, తర్వాత పంపించేశారు. మొన్న శ్రీలీల వరుస పెట్టి సినిమాలు పంపించేశారు. ఇప్పుడు ఈవిడ మీద పడ్డారు. కొత్త హీరోయిన్లు లేరు. సడన్గా ఎవరెవరా అని ఆలోచిస్తే NTR సినిమాలో ఒక హీరోయిన్ బుక్ అయిందట అని వార్త వచ్చేసింది. కథ వెంటనే ఆ పిల్లని మనం కూడా బుక్ చేసుకుందాం అనుకున్నారు. నిన్న సందీప్ వంగకి ఆమె దీపికా పదుకొనెతో కొంచెం తెగదెంపులు అయ్యాయి. ఆ పిల్ల అడిగినట్లల్లా వీళ్ళు ఆడలేకపోయారు. సో మనకెందుకులే, ఇంకెవరన్నా చూసుకుందాం, ఎవరు వచ్చారు మార్కెట్లో కొత్తగా అంటే rukmini vasanth. ఆవిడెవరు? NTR సినిమాలో బుక్ అయింది. అవునా, సరే మనం కూడా బుక్ చేసేద్దాం. ఇప్పుడు NTR సినిమా ఒక 1000 కోట్లు, ప్రశాంత్ నీల్ది, మళ్ళీ వీళ్ళది ఒక 1000 కోట్లు, వెంటనే మళ్ళీ ఇంకో సినిమాలో బుక్, మళ్ళీ అది ఒక 1000 కోట్లు. చూడు ఈ పిల్లది మళ్ళీ అల్లు అర్జున్తో సినిమాలో ఉందంట. సో వరుస పెట్టి ఆఫర్లు కొట్టేస్తుంది. అంటే ఈమె హెవీ బడ్జెట్ సినిమాలలో ఇప్పుడు ఈవిడ ఒక చాయిస్గా మారింది. ఈమెను ఉంచితే బెటర్. కొంతమంది పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ ఉంటారు. ఇప్పుడు రకుల్ ప్రీత్ సింగ్ ఉంది, ఆ పిల్ల ఏడుపు అంటే అందరికి ఇష్టం, బాగా ఏడుస్తుంది అది.
<laughs>
కొంతమంది శ్రీలీల నవ్వు ఇష్టం, డ్యాన్స్ ఇష్టం, ఆ పిల్ల బాగా ఎగురుద్ది. త్రిష స్మైల్ ఇష్టం, నయనతారకు ఇంకేదో ఇష్టం. అట్లా కొంతమందిలో కొన్ని కొన్ని చూస్తూ ఉంటారు. పర్ఫార్మెన్స్ పరంగా కనుక ఈ పిల్ల ఏమన్నా ఆకట్టుకుంటే ఉంటుంది, ఇంకో 15 ఏళ్ల పాటైనా ఉంటుంది. అండ్ ఇప్పుడు ప్రజెంట్ అసలు ఎవరంటే ఈమె అప్పుడో ఇప్పుడో ఎప్పుడో అనే సినిమా నుంచి వచ్చింది మా తెలుగుకి.
అదేం సినిమా ఎప్పుడు వచ్చింది సార్?
అదేం సినిమా ఇప్పుడు వచ్చే వాళ్ళందరూ ఫస్ట్ సినిమాలు ఫ్లాప్ ఉంటేనే తర్వాత హిట్ అవుతారు. ఇప్పుడు తాప్సీ జుమ్మంది నాదం ఫ్లాప్, ఎక్కడికో వెళ్ళిపోయింది.
అవును.
శ్రీలీలది కూడా కదా పెళ్లి సందడి కొంచెం ఫ్లాపేగా. ఇప్పుడు ఇది కూడా కొంచెం flop cinema, heroine first cinema అంటే దిష్టి పోయింది అనుకోవాలి. తర్వాత అన్ని హిట్స్ అనమాట. వీళ్ళు నమ్మి పెట్టుకుంటారు. మరి ఇప్పుడు ఈ పిల్ల రేంజ్ కొన్నాళ్ళు ఈ పిల్ల ఉంటుంది మనకి, అట్లా అట్లా అడప తడప, తర్వాత మళ్ళీ కొత్త కొత్త వాళ్ళు వస్తారు.
ఓకే. ఆ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ఎక్కడిది?
కన్నడ హిందీ సినిమా చేసింది ఫస్ట్ ఏందో, తర్వాత కన్నడలో ఎక్కువ రోజులు చేసింది, తెలుగులో అట్టట్టు వచ్చింది ఇండస్ట్రీలో ఉందిలే 10 ఏళ్ల నుంచి, కానీ కొంచెం ఆమెకు కూడా తెలియదు ఆమె ఉన్నట్టు ఇప్పుడు అందరికీ తెలుస్తుంది అంతే.
<laughs> ఓకే.